కూడా వచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. సో ఈరోజు కూడా దేవుని వాక్యంలో కొన్ని విషయాలను మనం ధ్యానించుకుందాము. ఈరోజు మన పాఠం, ఓకే, ఈరోజు మన పాఠం మీరు స్క్రీన్ పైన చూస్తుంటారు. ప్రతి ఒక్కరికి స్క్రీన్ కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఓకే, ప్రతి ఒక్కరు కూడా లైవ్లో జాయిన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరందరూ స్క్రీన్ పైన కనబడుతున్న ఈ రెఫరెన్స్ పైన మీరు చూడండి. ఓకే, అదేవిధంగా మీ దగ్గర నోట్ బుక్స్ ఉంటే మీరు దాన్ని రాసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, సో ఈ స్క్రీన్ పైన మనము చూస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఓకే, సో ఈరోజు మనం Mattew సువార్త ఐదో అధ్యాయము, ఓకే, Mattew సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి మనము ధ్యానించుకుందాం. లాస్ట్ టైం మనము పదమూడవ వచనాన్ని ధ్యానించుకున్నాము, ఈరోజు పద్నాలుగో వచనాన్ని ధ్యానించుకుందాం. ఓకే, సో ఇక్కడ ఈ విధంగా రాయబడింది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఓకే, ఈరోజు మన పాఠం ఇదే. దేవుడు మనల్ని ఆ, ఏమంటున్నాడంటే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. వెలుగంటే ఏంటి? వెలుగంటే మనకు తెలిసింది సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. ఓకే, ఇవన్నీ ఏంటంటే వెలుగు, దేవుడు చేసిన వెలుగు. అదేవిధంగా మనిషి చేసిన వెలుగులు కూడా ఉన్నాయి. ఓకే, మన ఇంట్లో వాడుతున్న లైట్స్, ట్యూబ్ లైట్స్, ఇంకా ఎలోజన్ లైట్స్, ఇంకా డిస్కో లైట్స్, ఇలా రకరకాల లైట్స్ కూడా మనిషి ద్వారా చేయబడిన వెలుగులు చాలా ఉన్నాయి. కానీ ఇవి మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం కనుక దేవుడు తన ఉద్దేశంలో దేవుడు తను చేసిన వెలుగు గురించి కూడా మాట్లాడుతున్నాడు. ఓకే, సో దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. అంటే దేవుడు మనల్ని ఎలా ఉండమంటున్నాడంటే మనము కూడా ఒక సూర్యునిలా ఉండాలి, చంద్రుల్లా ఉండాలి, ఒక నక్షత్రాల్లా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని మనం ఆలోచిస్తే ఈ ప్రపంచం అంతా వెలుగుతుందంటే, ఈ ప్రపంచంలో కూడా అంతా కూడా వెలుగు ఉందంటే దానికి కారణం ఎవరంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. ఓకే, వీటన్నిటి బట్టి ఈరోజు ఒక ఈ ప్రకృతి అనేది నడుస్తుంది. ఓకే, ఈ ప్రకృతి అనేది నడుస్తుంది. ఉదాహరణకి సూర్యుని గురించి ఆలోచిస్తే సూర్యుని గురించి ఆలోచిస్తే సూర్యుడు చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకే, సూర్యుడు మనకు చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే ఒకవేళ సూర్యుడు లేకపోతే, ఓకే, సూర్యుడు లేకపోతే భూమి పైన మనిషి జీవించలేడు. ఓకే, భూమి పైన మనిషి జీవించలేడు. ఎందుకు జీవించలేడు అంటే ఒకవేళ సూర్యుడు లేకపోతే ఈ భూమి పైన జీవిస్తున్న మనకి ఎప్పటికి కూడా వెలుగు అనేది ఉండదు. వెలుగు అనేది ఉండదు. అంటే మనకి ఉదయం కానీ మధ్యాహ్నం కానీ ఇలా మాట్లాడుతుంటాం కదా, ఇలాంటివి ఏది కూడా ఉండదు. ఒకవేళ అది సూర్యుడు లేకపోతే మొత్తం చీకటిగానే ఉంటుంది. ఓకే, చీకటిగానే ఉంటుంది. ఇప్పుడు చీకటిలో మనిషి పని చేయగలంటే చీకట్లో మనుషులు ఎవరు కూడా పనులు చేయలేరు. ఓకే, చీకట్లో ఎవరు కూడా పనులు చేయలేరు. అందుకే మనం కొన్ని ఒక యాభై సంవత్సరాల క్రితం వెళ్ళిపోతే, లేకపోతే ఒక ముప్పై సంవత్సరాలు ఓకే వెనక్కి వెళ్ళిపోతే, అప్పుడు ఉన్నవారు ఎలాంటి వారంటే డేలోనే పని చేసేవారు. అంటే ఉదయాన్నే పని చేసేవారు, సాయంత్రం వరకు పని చేసేవారు. అంటే సూర్యుడు ఉన్నంత వరకు, సూర్యుడు ఎదురుగా ఉన్నంత వరకు పని చేసేవారు. కానీ సూర్యుడు ఎలాగైతే అస్తమిస్తాడో మనుషులు కూడా ఏం చేసేవారు అంటే వాళ్ళ పనులు ముగించుకొని ఇంటికి వచ్చేవారు. ఎందుకంటే సూర్యుడు లేకపోతే ఎవరు కూడా ఎక్కడ పని చేయలేరు, చేనులో పని చేయలేరు, ఎక్కడ బయటికి వెళ్ళలేరు, ఏ ఎలాంటి పని కూడా చేయలేరు. ఓకే, ఒకప్పుడు. కానీ ఈ రోజైతే మనుషుల ద్వారా చేయబడిన లైట్స్ వచ్చాయి కనుక ఈరోజు డే నైట్ అంతా ఒకటే అయిపోయింది. ఓకే, కానీ ఒకప్పుడు మనం ఆలోచిస్తే సూర్యుడు ఉన్నందుకే ఈరోజు ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రకృతిలో కాలాలు కూడా వస్తున్నాయి. ఓకే, కాలాలు అంటే ఎండాకాలము, వర్షాకాలము, చలికాలం, ఇలాంటి కాలాలు కూడా ఎవరి వలన వస్తుందంటే వెలుగు వలనే వస్తుంది. ఓకే, వెలుగు వలనే వస్తుంది. ఎలా వస్తుందని మనం ఆలోచిస్తే ఉదాహరణకి ఓకే మనకందరూ తెలుసు ఎండాకాలం అంటే ఏంటంటే అప్పుడు సూర్యుడు ద్వారా వస్తుందని మనకు తెలుసు. ఓకే, ఎండాకాలం అంటే సూర్యుని ద్వారా ఒక వెలుగు ద్వారా మనకి ఎండాకాలం అనేది వస్తుంది. ఎందుకంటే ఎండాకాలంలో వేడి ఎక్కువ ఉంటుంది. ఓకే, వేడి ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా వర్షాకాలం, వర్షాకాలం కూడా ఎవరి వలన వస్తుందంటే వెలుగు వలనే వస్తుంది, సూర్యుడు వలనే వస్తుంది. ఎలా అంటే సూర్యుడు మండటం వలన, ఓకే సూర్యుడు మండటం వలన మన భూమి పైన ఉన్న సముద్రాల నీళ్లు కానీ, నదిలో ఉన్న నీళ్లు కానీ ఇవన్నీ కూడా ఆవిరిగా మారి మేఘాల్లో వెళ్ళిపోతాయి. ఓకే, ఆవిరిగా మారి మేఘాల్లో వెళ్ళిపోతుంది. అలా వేగాల్ మేఘాల్లో వెళ్ళిపోయిన తర్వాత తర్వాత వర్షాకాలం కూడా వస్తుంది. అంటే వర్షాకాలం కూడా వస్తుందంటే దానికి కారణం ఎవరంటే వర్షాకాలం కారణం కూడా సూర్యుడే, సూర్యుడే. ఓకే, అంటే కాలాలు కూడా వెలుగు ద్వారానే వస్తుంది. అందుకే వెలుగు అనేది చాలా ఇంపార్టెంట్. వెలుగు ఉంటేనే భూమి పైన మనిషి బ్రతకగలడు, భూమి పైన కాలాలు ఉంటాయి. ఒకవేళ సూర్యుడు లేకపోతే ఈ మనిషి భూమి పైన ఎలాంటి పని కూడా చేయలేడు. ఓకే, చేనులో పని చేసిన తర్వాత కూడా మన రైతులకు ఎవరు అవసరం అంటే సూర్యుడు ఖచ్చితంగా అవసరం. ఓకే, సూర్యుడు ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే సూర్యుని కాంతి వల్లనే పంటలన్నీ కూడా పండుతాయి, ఫలాలన్నీ కూడా ఫలిస్తాయి సూర్యుని వల్లనే. ఒకవేళ సూర్యుడు లేకపోతే మనం అన్ అన్ని ఏదైతే విత్తామో, ఏదైతే మనం పంట రెడీగా చేసామో అంతా కూడా వ్యర్థమైపోతుంది ఒకవేళ సూర్యుడు లేకపోతే. అంటే వెలుగు అనేది అంత చాలా ఇంపార్టెంట్. ఓకే, అంత చాలా ఇంపార్టెంట్. అందుకే దేవుడు కూడా మనల్ని ఈ లోకంలో ఎలా ఉండమంటున్నాడంటే మీరు కూడా లోకానికి వెలుగులా ఉండాలి. ఓకే, వెలుగుగా ఉండాలి. అందుకే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, వెలుగై ఉన్నారు. అంటే సూర్యుడు ఎలాగైతే మనకు చాలా అవసరాలు తీరుస్తుందో, మనం కూడా ఈ లోకంలో ఉండి ఆ సూర్యుని లాగానే మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్కరికి వెలుగునివ్వాలి. మనం కూడా సూర్యునిలా కనబడాలి. సూర్యునిలా మనం దేవుని పనిలో నిత్యం కూడా ఉండాలి. ఓకే, నిత్యం కూడా ఉండాలి. అందుకే యేసుక్రీస్తు వారు మరికొన్ని విషయాలు తెలియజేస్తున్న కింద. ఓకే, ఈ వచనాన్ని చదువుకున్నాము. ఓకే, పదైదో వచనంలో కూడా మరికొన్ని విషయాలు ఆ యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. ఆగండి ఒక నిమిషం. ఓకే, ఇది దీన్ని కంటిన్యూగా చేద్దాం. పద్నాలుగో వచనాన్ని, మీరు లోకమునకు వెలుగైనారని చెప్ చెప్పిన తర్వాత యేసుక్రీస్తు వారు మరొక విషయం చెప్పాడు. ఏంటంటే కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. అంటే కొండ మీద ఉన్న పట్టణం అది ఎలా ఉండ ఉండలేదు, మరుగై ఉండనేరదు. అంటే అది కనబడకుండా ఉండలేదు. అంటే మనం ఆలోచిస్తే చాలా పట్టణాలు ఉంటాయి. ఓకే, చాలా పట్టణాలు ఉంటాయి. ఏ పట్టణం అయితే మైదానంలో ఉంటుందో దాన్ని చాలా మంది చూడలేరు, దగ్గర దగ్గరగా ఉన్నవారు మాత్రమే చూడగలరు. కానీ ఒక పట్టణం కొండపైన ఉంటే ఆ కొండపైన ఉన్న పట్టణాన్ని అందరూ కూడా చూడగలరు, అందరూ కూడా చూడగలరు. ఓకే, అదేవిధంగా మరొక విషయం తెలియజేశారు. ఆ పదహైదవ వచనం, మనుషులు దీపము వెలిగించి కొంచెం క్రింద పెట్టరు కానీ అది ఇంట ఇంట నుండి వారికి అందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. అంటే ఎవరైనా ఒక దీపం పె ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఎవరు కూడా కొంచెం కింద పెట్టుకోరు. ఎక్కడ పెడతారంటే అందరికీ వెలుగిచ్చుటకు ఏం చేస్తారంటే దీప స్తంభం మీదనే పెడతారు. ఓకే, దీప స్తంభం మీదనే పెడతారు. అంటే ఆ ఇంట్లో కూడా మనం దీపాలు వాడుతున్నప్పుడు మనం ఎక్కడ ఏదో ఒక బెంచ్ కింద కానీ, ఒక చైర్ కింద కానీ, ఇంకా ఏదైనా మంచం కింద కానీ, ఇలా ఏ వస్తువు కింద మనం పెట్టాం. ఎక్కడ పెడతాం అంటే పైన పెడతాం. ఓకే, పైనే పెడతాం. ఓకే, మనం ఆలోచిస్తే మన ఇంట్లో లైట్స్ ఉన్నాయి. ఓకే, లైట్స్ అన్ని ఎక్కడ పెడతామంటే మనం పైన పెడతాం. ఓకే, వాల్లో పెడతాము, అంటే మన గోడ ఉంటుంది, గోడకి పైన పెడతాము. అదేవిధంగా సీలింగ్ ఉంటే సీలింగ్లో పైన పెడతాం. కానీ ఎవరు కూడా కింద పెట్టారు. ఓకే, కింద పెట్టారు. ఎందుకంటే పైన ఉంటే అది అందరికీ వెలిగిస్తుంది, కింద ఉంటే అది అందరికీ వెలుగు ఇవ్వలేదు. సో యేసుక్రీస్తు వారు ఇవన్నీ ఎందుకు చెబుతున్నాడు, ఇవన్నీ ఎందుకు తెలియజేస్తున్నాడు అంటే దానికి కారణం ఏంటంటే దేవుడు ఏమంటున్నాడంటే సూర్యుడు ఎలాగైతే ప్రతి ఒక్కరికి కనబడుతున్నాడో, ప్రతి ఒక్కరికి మేలు చేస్తున్నాడో, మనము కూడా క్రైస్తవులైన మనము కూడా దేవుని పని చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి మనం కూడా కనబడాలి. ఓకే, దేవుని కార్యాలు చేస్తున్నప్పుడు మనము కూడా కనబడాలి. కనబడితేనే ఏమవుతుందంటే మనల్ని చూసి ఇతరులు కూడా దేవునిలో నడిచే అవకాశం ఉంటుంది. ఓకే, మనము కూడా మనము దేవునిలో కనబడితే, అంటే దేవుని పని చేస్తున్నప్పుడు మనము మన క్రియలు మన పనులు కనబడితే ఇతరులు కూడా ఏం చేయగలరంటే ఇతరులు కూడా దేవుని పనిని చూసుకొని నేర్చుకోవచ్చు. ఏ విధంగా అంటే ఇప్పుడు నేను బైబిల్ స్టడీని స్టార్ట్ చేశాను. ఓకే, బైబిల్ స్టడీని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేయడం వల్ల నేను స్టార్ట్ చేయడం వల్ల మీలో కొందరు ఏం చేశారు, బైబిల్ స్టడీలో జాయిన్ అవుతున్నారు. మీరు కూడా కలిసి దేవుడు మనకు ఇచ్చిన అవకాశంలో మనం దేవుని ఆరాధిస్తున్నాము, స్తుతిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము, దేవుని వాక్యాన్ని నేర్చుకుంటున్నాము. అంటే నేను పని చేయడం వల్ల మీరు కూడా పనిలోకి వస్తున్నారు. ఓకే, నేను పని చేయడం వలన మీరు కూడా పనిలో వస్తున్నారు. ఒకవేళ నేను మీకు కనబడకపోతే, నేను మీ ముందుకు రాకపోతే మీరు కూడా ఏం చేసేవారంటే ఈ రోజంతా కూడా మీరు మీ పనిలోనే ఉండేవారు. ఓకే, కొందరు సీరియల్ చూసేవారు, లేకపోతే ఇంట్లో ఏదైనా పని ఉంటే అది చేసేవారు, తర్వాత దేవుని కార్యక్రమానికి దూరంగా ఉండేవారు. ఓకే, సో ఒక పని చేయడం వలన మరికొందరు ఏమవుతారంటే వారు కూడా పనిలోకి వస్తారు. ఉదాహరణకి మనం సూర్యుని గురించి చంద్రుడి గురించి ఆలోచిస్తే సూర్యుడు వెలిగితేనే చంద్రుడు కూడా వెలుగుతాడు. ఓకే, సూర్యుడు వెలిగితేనే చంద్రుడు కూడా వెలుగుతాడు. అంటే చంద్రుడు స్వయం ప్రకాశం లేనివాడు. అంటే చంద్రునికి స్వయం ప్రకాశం లేదు. ఓకే, స్వయం ప్రకాశం లేదు. అది ఏం చేస్తుందంటే సూర్యుని వెలుగు దాని మీద పడితేనే అది వెలుగుతుంది. ఒకవేళ సూర్యుని వెలుగు దాని మీద పడకపోతే, చంద్రుడి పైన పడకపోతే చంద్రుడు వెలగడు. ఓకే, మనం అప్పుడప్పుడు చంద్రుని చూస్తూ ఉంటాం. చంద్రుడు అప్పుడప్పుడు మొత్తం చీకటిగా ఉంటాడు. ఓకే, మొత్తం చీకటిగా ఉంటాడు. ఓకే, దాన్ని మనం ఏమంటామంటే ఆ అమావాస్య అని అంటాం. ఓకే, అమావాస్య అంటే ఆ రోజు మొత్తం చంద్రుడు మొత్తం కూడా చీకటిగా ఉంటాడు. ఎందుకు మొత్తం చీకటిగా ఉంటాడంటే సూర్యుని ద వెలుగు దాని దానిపైన పడటం లేదు. ఓకే, దానిపైన పడటం లేదు కనుక అది మొత్తం చీకటిగా మారింది. తర్వాత ఆ చంద్రుడు ఏమవుతున్నాడంటే తర్వాత చంద్రుడు కొంచెం కొంచెంగా వెలుగుతుంటాడు. అప్పుడప్పుడు మనం చంద్రుని చూస్తాం, అప్పుడు మొత్తం చీకటిగా ఉంటుంది. అప్పుడప్పుడు కొద్దిగానే, ఓకే, కొద్ది సి షేప్లో కొద్దిగానే అది వెలుగుతుంటుంది. ఆ తర్వాత ఇంకా కొద్దిగా పెరుగుతుంటుంది. ఆ తర్వాత సగం సగం చంద్రుడు వెలుగుతుంటాడు. ఓకే, సగం చంద్రుడు వెలుగుతుంటాడు. ఓకే, అంటే చంద్రుడు అప్పుడప్పుడు కొంచెంగా వెలుగుతుంటాడు, సగంగా వెలుగుతుంటాడు, అదే విధంగా అప్పుడప్పుడు మొత్తంగా వెలుగాడు. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే సూర్యుని ప్రకాశము దానిపైన ఎంత పడుతుందో అంతనే అది వెలుగుతుంది. ఓకే, అంతనే వెలుగుతుంది. అంటే సూర్యుడు అంత ఇంపార్టెంట్. ఓకే, మనం కూడా ఒక మనము కూడా దేవులో నిలబడితే, ఓకే, మనము కూడా నిలబడితే చంద్రుని లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. ఓకే, సూర్యుని వెలుగు ఉంటేనే వాళ్ళు వెలిగిస్తారు. ఓకే, సూర్యుడు వెలిగితేనే వారు వెలిగిస్తారు, సూర్యుడు లేకపోతే వాళ్ళు వెలుగివ్వరు. అంటే ఒక సేవకుడు ఉంటేనే విశ్వాసులు ఏం చేస్తారంటే దేని పనిలో ఉంటారు. కానీ సేవకుడే మాయమైపోతే ఇంకా విశ్వాసులు తమ మార్గంలో వెళ్ళిపోతుంటారు. అంటే ప్రార్థన లేక, బైబిల్ స్టడీ లేక లోకానుసారంగా వాళ్ళు జీవిస్తుంటారు. అలాగనే మనం ఎలా ఉండాలంటే మనం వెలిగిచ్చేవారుగానే ఉండాలి. ఓకే, మనం వెలిగిచ్చేవారుగానే ఉండాలి. ఉదాహరణకి ఇంకో కొన్ని వచనాలు చూసుకుందాము. ఆ ఓకే, ఆది కాండంలో మనం చూద్దాము. ఆది కాండంలో మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం. ఇక్కడ మనం ఆలోచిస్తే దేవుడు ఆ ఈ సూర్య చంద్ర నక్షత్రాలను చేశాడు. ఎందుకు చేశాడంటే ఇక్కడ రాయబడింది, దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగును గాక అనియు అవి సూచనలు కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండు గాక అనియు. అంటే ఈ సూర్యుడు చంద్ర నక్షత్రాలు ఎందుకు చేశారంటే ఇది చీకటిని ఏం చేయాలంటే వేరు చేయాలి. ఓకే, చీకటిని ఏం చేయాలి? వేరు చేయాలి. ఓకే, అంటే ఒక వెలుగు ఒక పని ఏంటంటే చీకటిని దూరం చేస్తుంది. మనం కూడా ఎలా ఉండాలంటే మనం కూడా వెలుగుగా ఉండి అనేక మంది చీకట్లో ఉన్న వారికి మనం ఏం చేయాలంటే వెలుగునివ్వాలి. ఓకే, చీకట్లో ఉన్న వారికి మనము వెలుగును ఇవ్వాలి. అదే పని దేవుడు మనకు కూడా ఇచ్చాడు. ఓకే, చీకటి ఉన్నప్పుడే సారీ వెలుగు ఉన్నప్పుడే చీకటి దూరం అవుతుంది. అంటే దానికి అర్థం ఏంటంటే మనం వెలిగితేనే ఇతరులు కూడా వెలుగుతారు. ఓకే, మనం స్టాండ్ తీసుకుంటేనే, మనమే దేవుని పనిలో ఉంటేనే ఇతరులు కూడా దేవుని పనిలో ఏమవుతుంటారంటే వాళ్ళలో చీకటి దూరమై వారిలో వెలుగు వస్తుంటుంది వస్తుంటుంది. ఓకే, అదేవిధంగా అవి సూచనలు కాలంను దివ దిన సంవత్సరం సూచించుటకై యుండును గాకనియు. అంటే ఒక వెలుగు ఏం చేస్తుందంటే టైం టేబుల్ చూపిస్తుంటుంది, సీజన్స్ టైం టేబుల్ చూపిస్తుంటుంది. అదే అదేవిధంగా మనం కూడా ఎలా ఉండాలంటే లోకంలో జీవిస్తున్న వారికి దేవుని సమయాన్ని తెలియజేయాలి. ఓకే, దేవుని సమయాన్ని, బైబిల్ స్టడీ ఉంది అని చెప్పాలి. ఈరోజు ప్రార్థన ఉంది, ఈరోజు మీటింగ్స్ ఉంది, ఈరోజు దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, ఈ టైంకి అందరు రావాలి, ఈ టైంకి అందరూ ఇక్కడ జాయిన్ అవ్వాలి, ఈ టైంకి మీరు వస్తేనే అప్పుడు మీరు ఏం చేయగలరంటే దేవుని ఆరాధించగలరు, స్తుతించగలరని. ఈ విధంగా మనం ఏం చేయాలంటే ఒక వెలుగుల సూచనలు ఇవ్వాలి. నోటిఫికేషన్ వాట్సాప్లో మెసేజ్ పంపగానే మీకు సూచన వస్తుంటుంది. ఓకే, ఈరోజు బైబిల్ స్టడీ ఉందని. ఓకే, మనం వాట్సాప్లో గ్రూప్ చేసుకున్నాం, నేను గూగుల్ మీట్ లింక్ షేర్ చేస్తాను అంటే అది మీకు ఏం తెలియజేస్తుంది? సూచన తెలియజేస్తుంది. అదేవిధంగా కాలం కూడా తెలియజేస్తుంది. ఎనిమిది అయింది, ఇప్పుడు ఏం చేయాలి మనము? మనం బైబిల్ స్టడీలో జాయిన్ అవ్వాలి, దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, దేవుని ఆరాధించాలి. ఇదే విధంగా మనము కూడా ఏం చేయాలంటే దేవుని గురించి తెలుపుటకు సూచనగా ఉండాలి, కాలాన్ని తెలిపేవారుగా మనం ఉండాలి. ఓకే, టైం టేబుల్ ఇవన్నీ తెలిపేవారుగా మనం ఉండాలి. ఓకే, అంటే దేవుడు మనల్ని లోకమునకు వెలుగుగా ఉన్నాడంటే మనము సూర్యుడు ఎలాగైతే మన కోసం పనిచేస్తున్నాడో మనం కూడా ఈ చీకటి లోకంలో ఉన్న మనుషులని వీరున వెలిగించుటకు, వీళ్ళకి దేవుని పని తెలియజేయుటకు, దేవుని ఇచ్చిన కాలం తెలియజేయుటకు, ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే వెలుగులా మనం అందరం కూడా తెలియజేయాలి. అందుకే దేవుడు ఏమన్నాడంటే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. అంటే దేవుడు మనల్ని చూసి ఏమంటే మీరే ఈ లోకంలో రియల్ లైట్స్, లేకపోతే real stars. Okay, real stars. కానీ మనం ఏం చేసామంటే మనం స్టార్ కాదు, లోకంలో ఉన్న సినిమా యాక్టర్స్, లేకపోతే ఇంకా ఏదైనా స్పోర్ట్ యాక్టర్ యాక్టర్స్, ఇంకా లోకం సంబంధమైన ఏదో పని చేస్తున్న వాళ్ళు వారిని మనం స్టార్ అంటుంటాం. ఓకే, సినిమా హీరో హీరోయిన్ని వాళ్ళని చూసి వీళ్ళు star, mega star, super star, ఈ స్టారు ఆ స్టార్ అని వారిని స్టార్ అంటుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే వారు స్టార్ కాదు, మీరు స్టార్ అని చెప్తుంటాడు. ఓకే, దేవుడు ఏమనంటే మీరు స్టారు, కానీ మనం ఏం చేసామంటే మనం లోకంలో ఉన్న హీరో హీరోయిన్ని వాళ్ళని చేస్తున్నాం స్టార్ చేస్తున్నాం. ఇది చాలా తప్పు. ఓకే, ఇది చాలా తప్పు. ఎందుకంటే దేవుని పనులు చేసేవారే నిజమైన స్టార్స్. ఓకే, దేవుని పని చేసేవారు, దేవుని పనిలో ఉన్నవారే నిజమైన స్టార్స్. కానీ దేవుని పనిని వదిలేసి జీవిస్తున్న వారందరూ ఎవరంటే వీరందరూ కూడా మార్గము తప్పి తిరుగుచున్న చుక్కలు. ఓకే, అంటే ఆకాశంలో మనం ఆలోచిస్తే ఆకాశంలో అనేకమైన నక్షత్రాలు ఉన్నాయి. ఓకే, అనేకమైన నక్షత్రాలు ఉన్నాయి. ఆ అనేకమైన నక్షత్రాలు వాటి వాటి మార్గంలోనే అవి నడుస్తుంటాయి. ఓకే, వాటి వాటి మార్గంలోనే నడుస్తుంటాయి. కానీ కొన్ని నక్షత్రాలు ఎలా ఉంటాయంటే మార్గం తప్పి తిరుగుచుంటాయి. ఓకే, మార్గం తప్పి తిరుగుచుంటాయి. బైబిల్లో వచనాన్ని చూసుకుందాం మనము. ఓకే, యూదా పత్రిక. ఓకే, యూదా పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం. ఓకే, యూదా పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనము. అందులో నేను రెడ్ కలర్లో లైన్ వేశాను కింద, ఆ భాగాన్ని మనము చదువుకుందాం. ఓకే, సో ఇక్కడ నక్షత్రంలో గురించి రాయబడింది, ఆకాశంలో చుక్కల గురించి రాయబడింది. వాటి గురించి ఏం రాయబడింది అంటే మార్గము తప్పి తిరుగుచు చుక్కలుగాను ఉన్నారు, వారి కొరకు గాఢాంధకారం నిరంతరము భద్రము చేయబడి ఉన్నది. అంటే బైబిల్ ఏం చెప్తుందంటే ఆకాశంలో చాలా నక్షత్రాలు ఉన్నాయి. ఆ నక్షత్రాలను నేను ఎందుకు చేశానంటే వారు కూడా వెలుగు ఇవ్వాలని చేశాను. కానీ వాళ్ళు వారు ఏం చేస్తున్నారంటే మార్గం తప్పి తిరుగుచున్నారు. సో అలాంటి నక్షత్రాల కోసం, అలాంటి చుక్కల కోసం దేవుడు ఆకాశంలో ఏం పెట్టాడంటే వారి కొరకు గాఢాంధకారం నిరంతరము భద్రం చేయబడి ఉన్నది. అంటే దేవుడు ఆకాశంలో ఒక బ్లాక్ హోల్ అని పెట్టాడు. ఓకే, మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ఇప్పుడు లేటెస్ట్ సైంటిస్టులు అందరూ కూడా దాన్ని కనుక్కున్నారు. ఏంటంటే ఆకాశంలో ఒక బ్లాక్ హోల్ అని ఉంది. అది ఏం చేస్తుందంటే మార్గం తప్పి తిరుగుచున్న ప్రతి చుక్కను కూడా అది ఏం చేస్తుందంటే తనలో లాక్కుంటుంది. ఓకే, తనలోకి లాక్కుంటుంది. సో ఈ విషయాన్ని దేవుడు ఎందుకు చేశాడంటే ఈ లోకంలో ఎవరైతే మార్గం తప్పి తిరుగుచున్నారో, అంటే దేవుడు చూపించే మార్గంలో నడవకుండగా, దేవుడిచ్చిన పనులు చేయకుండగా, దేవుని వాక్యాన్ని నేర్చుకోకుండగా, ఆరాధన చేయకుండగా, దేవుని ఎలాంటి పని చేయకుండగా ఎవరైతే తిరుగుచున్నారో అలాంటి వారి కోసం గాఢాంధకారము. అంటే ఈ గాఢాంధకారం అంటే ఏంటంటే నరకము. అంటే ఈ లోకంలో ఎవరైతే దేవుణ్ణి పట్టించుకోక, ఓకే, దేవుణ్ణి పట్టించుకోక, దేవుని పనుల్లో బిజీగా ఉండకుండా ఎవరైతే ఈ లోకంలో అటు ఇటు తిరుగుచుంటారో అలాంటి వారందరూ కూడా నరకాన్ని దేవుడు ఏం చేశాడంటే భద్రం చేసి ఉన్నాడు. ఓకే, భద్రం చేసి ఉన్నాడు. కనుక మనము ఈ లోకంలో దేవుడు అనుకున్నట్టుగానే ఉండాలి. ఓకే, దేవుడు అనుకున్నట్టుగానే ఉండాలి. మనం లోకంలో వెలుగై ఉంటే దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ఉంచుతాడు. ఓకే, సూర్యుడు మనం ఆలోచిస్తే సూర్యుడు కోటాను కోట్ల సంవత్సరాల నుంచి అది వెలుగుతూనే ఉంది. కానీ సూర్యునితో పాటు చాలా నక్షత్రాలు ఆకాశంలో ఉన్నాయి. అందులో చాలా నక్షత్రాలు మార్గం తప్పి తిరుగుచున్నాయి కనుక వాటి కోసం గాఢాంధకారం చేశాడు. కానీ సూర్యుడిని ఎప్పుడు కూడా దేవుడు గాఢాంధకారంలో పడవేయలేదు. ఎందుకంటే సూర్యుడు నిత్యము వెలుగిస్తుంది కనుక దాని బ్లాక్ హోల్లో అంటే గాఢాంధకారం దాన్ని పంపలేదు. అంటే దానికి అర్థం ఏంటంటే సూర్యుడు నిత్యం దేవుని పనిలోనే ఉంది, అందుకే దాన్ని సేఫ్గా పెట్టాడు. అలాగనే మనము కూడా దేవుని పనిలో ఉంటే మనము కూడా నరకానికి దూరంగా ఉండి దేవుని పనిలో ఉంటే మనం ఎలా ఉంటామంటే, బైబిల్లో దానియేలు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఎవరైతే అనేకులను త్రిప్పుదురో వాళ్ళు ఎలా ఉంటారంటే ఆకాశంలో ఉన్న నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించుకుంటూ ఉంటారు. ఓకే, వాళ్ళంటే నిరంతరంగా ఉంటారు. ఓకే, సూర్యుడు ఎలాగైతే నిరంతరంగా ఉన్నాడో అలాగే దేవుని పని చేసేవారు వారు కూడా ఎలా ఉంటారంటే నిరంతరంగా ఉంటారు. అంటే భూమి పైన ఎవరైతే ఒక వెలుగులా పని చేస్తుంటారో వాళ్ళు భూమిలో ఉన్న తర్వాత, భూమి పైన తన పనిని ముగించుకున్న తర్వాత పరలోకంలో కూడా నిరంతరం వాళ్ళు వెలుగుతూనే ఉంటారు. పరలోకంలో కూడా వాళ్ళు నిత్యము ఉంటారు. కానీ ఈ భూమి పైన ఉన్న మనుషులు ఎవరైతే దేవుని మార్గాన్ని వదిలేసి లోకంలో ఎవరైతే వెళ్ళిపోతారో వారి కోసం నరకం సిద్ధపడి ఉంది. కనుక మనం నరకంలో వెళ్ళకూడదంటే, నరకంలో మనకు శిక్ష పడకూడదంటే మనం ఎలా ఉండాలంటే వెలుగుతూ ఉండాలి, వెలుగుతూ ఉండాలి. వెలుగుతూ ఉండాలంటే ఎలా సాధ్యమంటే మీరు దేవునిలో ఉంటేనే వెలుగుతూ ఉంటారు. అంటే దేవుని కార్యక్రమాల్లో ఉంటేనే వెలుగుతూ ఉంటారు, బైబిల్ స్టడీలో ఉంటేనే వెలుగుతూ ఉంటారు. బైబిల్ స్టడీకి దూరం అయిపోయారా మనం ఎప్పుడు కూడా వెలగాం. ఓకే, ఇలాంటి మాటలు మీకు ఎవరు కూడా చెప్పరు. ఎందుకంటే లోకంలో ఉన్న బోధలు ఎలా ఉన్నాయంటే దేవుణ్ణి నమ్ముకోండి మీకు ఇది దొరుకుతుంది, అది దొరుకుతుంది, దేవుడు ఇది చేస్తాడు అది చేస్తాడు అని ఇలా మాయమాటలు ఉంటాయి తప్ప, కానీ దేవుని కోసం మనం కూడా పని చేయాలి, దేవునిలో మనం కూడా వెలగాలి, మనము కూడా ప్రజలు కనబడాలి అని ఈ ఆలోచన ఉండదు. ఓకే, దేవుడు ఏం కోరుతున్నాడో ఆ చివరి వచనాన్ని చూసుకొని మనం ముగించుకుందాం. ఓకే, చివరి వచనాన్ని ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనబడతలేదు అనుకుంటా నేను. ఓకే, పదహారవ వచనం, Mattew సువార్త ఐదో అధ్యాయము ఆ పదహారవ వచనాన్ని మనం చదువుకుందాము. ఓకే, ఇక్కడ ఈ విధంగా రాయబడింది, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనివ్వుడి. అంటే దేవుడు ఏమంటున్నాడంటే మనుషులు మీ సత్క్రియలను చూచి, అంటే మనుషులు ఏం చేయాలి? మన సత్క్రియలను చూడాలి. సత్క్రియలు అంటే ఏంటి? దేవునికి సంబంధించిన పనులు. ఓకే, మీరు ప్రార్థన చేస్తున్నారంటే సత్క్రియ, మీరు బైబిల్ చదువుతున్నారంటే సత్క్రియ, బైబిల్లో జాయిన్ అవుతున్నారంటే, బైబిల్ స్టడీలో జాయిన్ అవుతున్నారంటే అదొక సత్క్రియ, మీరు దేవుని కోసం పాటలు పాడుతున్నారు, దేవుని సువార్త ప్రకటిస్తున్నారంటే అది సత్క్రియ. సో దేవుడు ఏమన్నాడంటే మనుషులు మీ సత్క్రియలను చూచి, ఓకే, సూర్యుని ప్రజలందరూ కూడా చూస్తున్నారు, మనల్ని కూడా ప్రజలు ఏం చేయాలి? చూడాలి. ఏ పనులు చేస్తూ చూడాలి? సత్క్రియలు చేస్తూ చూడాలి. ఆ విధంగా మనము సత్క్రియలు చేస్తే ప్రజలు మనం మనల్ని చూస్తే అప్పుడు ఏమవుతుందంటే పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనివ్వుడి. అంటే పరలోకమందున్న తండ్రిని అందరూ కూడా మహిమపరచాలంటే ముందు మనం వెలగాలి. అంటే దానికి అర్థం ఏంటంటే మనం పనులు చేయాలి. మనం పని చేస్తేనే ఇతరులు కూడా పనిలోకి వస్తారు. ఇప్పుడు నేను బైబిల్ స్టడీ స్టార్ట్ చేశాను కనుక, దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు కనుక మీరు కూడా నాతో పాటు వచ్చేసారు. ఇప్పుడు దేవుడు మీరు కూడా మహిమపరుస్తున్నారు. అదేవిధంగా మీరు కూడా వెలుగులా మారాలి. మీరు కూడా ఏం చేయాలంటే మీ క్రియలను ఇతరులకు చూపించాలి. మీరు కూడా ఏం చేయాలంటే ప్రజల్ని ఇన్వైట్ చేయాలి. ఈరోజు బైబిల్ స్టడీ ఉంది, దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం, మీరు కూడా రండి, మీరు కూడా వాక్యాన్ని నేర్చుకోండి, మీరు కూడా దేవుని మహిమపరచండి, మీరు కూడా దేవుని స్తుతించడాన్ని. మీరు కూడా ఏం చేయాలంటే వారిని తయారు చేయాలి, మీరు కూడా వారిని పిలవాలి. ఓకే, ఈ విధంగా పిలుస్తున్నామంటే నిజంగా మనం కూడా వెలుగై ఉన్నాము. కానీ మన క్రియలు చూపించకుండా, సత్క్రియలు చేయకుండా నేను కేవలం దేవుని నమ్ముకున్నానంటే అలాంటి క్రైస్తవులు క్రైస్తవులే కాదు.
అలాంటి వారు వెలుగు ఎప్పుడు కూడా మారలేరు. ఓకే, సూర్యుడు వెలుగుస్తున్నాడు కనుక దానికి సూర్యుడు అని పేరు, లేకపోతే వెలుగు అని పేరు దానికి. ఒకవేళ అది వెలుగు ఇవ్వకపోతే దానికి వెలుగు అనేది పేరు ఉండదు. అదే విధంగా మన క్రియలు కూడా ఇతరులకు కన కనబడితేనే కానీ, మన క్రియలు ఇతరులకి ఆ, కనబడితేనే మనము కూడా ఒక వెలుగులా ఉంటాం. ఒకవేళ మన క్రియలు కనబడతలేదా, మనం కూడా ఒక అమావాస్య చంద్రుల్లా ఉంటాం. ఓకే, అమావాస్య చంద్రుల్లా ఉంటాం. కానీ మనం ఎలా ఉండాలంటే మంచిగా వెలుగుతూ ఉండాలి, మన పనులు మనం చేస్తూ ఉండాలి. అనేకులు మనల్ని చూసి అనేకులు వారు కూడా దేవుని మహిమపరిచేటట్టుగా మనం అందరూ కూడా ఏం చేయాలంటే మన జీవితాన్ని మనము చక్కగా మనము చేసుకోవాలి. ఓకే, సో ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి, ఇంకా మంచి మంచి సబ్జెక్ట్స్, మంచి మంచి పాఠాలు ఉన్నాయి. సో మీరందరూ కూడా తప్పనిసరిగా టైం టు టైం మీరు జాయిన్ అవ్వండి. Okay, time to time join join అవ్వండి. మీరు time to time join join అవుతే ఇతరులు కూడా మిమ్మల్ని చూసి టైం టు టైం జాయిన్ అవుతుంటారు. మీరే సరిగా రాలేదనుకోండి, మిమ్మల్ని చూసి ఇతరులు కూడా ఏమవుతుంటారంటే అందరు లేట్ వస్తున్నారు, నేను కూడా లేట్ వస్తానని చాలామంది వెనక వెళ్ళిపోతుంటారు. సో మన వలన ఒకరు ముందు పడాలే కానీ వెనక్కి వెళ్ళిపోకూడదు. సో అందరూ వెలుగుగా ఉండాలని కోరుతూ ఈ చిన్ని మాటలు నేను ముగిస్తున్నాను.